కుంభరాశి మార్చి 2017 రాశి ఫలాలు. ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు చేపట్టి నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక ప్రజ్ఞ, సైకిక్ పవర్స్, ట్రాన్స్ వంటి యోగ నిష్టలు ఫలిస్తాయి. మానసికంగా ఒకవైపు హోదా, మరొక వైపు సంఘర్షణ జరిగే సూచనలు. 9 నుండి ప్రశాంతత. ఆర్థికంగా గురుగ్రహ ప్రభావంతో అంతా ప్రశాంతత. భూ సంబంధ ఆదాయాలు వస్తాయి. మాట పట్టింపులతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. మీ ఆవేశము ఆచరణగా మారి అన్ని విషయాలు అనుకూలంగా మారతాయి. బంధువర్గం నుండి అనుకూలత. చరాస్తులు, ఎలక్ట్రానిక్ పరికరాలు కొంటారు. గురుగ్రహ అనుగ్రహంతో మీ బిడ్డలు రాణిస్తారు. శుభకార్య ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా జాగ్రత్త పడండి. వృత్తిలో బ్యాంకులు, రైల్వే, కరెంటు వారికి కొంత ఇబ్బంది కలిగే సూచన. ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొంటారు. ప్రయాణాల కోసం ఖర్చు చేస్తారు. తండ్రి గారి ఆర్థికం, ఆరోగ్యం రెండూ జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంది.